దావోస్ సదస్సులో ఏపీకి భారీగా పెట్టుబడుల్లో నిజమెంత? పారిశ్రామికవేత్తలతో Chandrababu, లోకేష్ కీలక భేటీలు. లక్షల కోట్ల ఎంఓయూలు తుస్సే అంటున్న వైసీపీ. లోకేష్ ఇమేజ్ పెంచుకోవడం కోసమే దావోస్ టూర్ అంటూ వైసీపీ విమర్శ. పద్దెనిమిది నెలల్లో వచ్చిన ఉద్యోగాలు ఎన్నంటున్న జగన్. కేవలం పేపర్ ఒప్పందాలకే పెట్టుబడులు పరిమితమవుతున్నాయా? పారిశ్రామికవేత్తలతో చర్చలు, సామాన్యుడికి ఒరిగిందేమిటంటున్న వైసీపీ. లోకేష్కు జాకీలు వేసి లేపుతున్నారని వైసీపీ విమర్శలు. ఏపీ బ్రాండింగ్ కోసం ప్రభుత్వం భారీగా ఖర్చు. దావోస్ టూర్ కేవలం పబ్లిసిటీ స్టంట్ అని జగన్ ఆరోపణలు. దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంటేనే ప్రపంచ స్థాయి పారిశ్రామిక దిగ్గజాలు ఒకచోట వాలిపోతారు. ఏపీ సీఎం Chandrababu, మంత్రి లోకేష్ ఈ వేదికను రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే బంగారు అవకాశంగా చూస్తుంటే వైసీపీ మాత్రం దీనిని కేవలం పబ్లిసిటీ స్టంట్గా అభివర్ణిస్తోంది. గత పద్దెనిమిది నెలల్లో జరిగిన ఒప్పందాలు ఎన్ని, వాటిలో క్షేత్రస్థాయిలో అడుగుపెట్టిన పరిశ్రమలెన్ని అంటూ వైసీపీ ప్రశ్నిస్తోంది. ఒకవైపు అద్భుతమైన విజన్ అంటూ ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుంటే మరోవైపు లోకేష్ను ప్రొజెక్ట్ చేయడానికే ఈ ఖరీదైన విదేశీ పర్యటనలంటూ విపక్షం సెటైర్లు వేస్తోంది. దావోస్ సదస్సులో ఆంధ్రప్రదేశ్ తనదైన ముద్ర వేయడానికి ప్రయత్నిస్తోంది. I T, electronics, green energy రంగాల్లో పెట్టుబడులే లక్ష్యంగా Chandrababu బృందం ప్రపంచ దిగ్గజాలతో భేటీ అవుతోంది. గతంలో హైటెక్ సిటీ నిర్మాతగా బాబుకున్న గుర్తింపును వాడుకుంటూ ఏపీని పెట్టుబడుల స్వర్గధామంగా మలిచే ప్రయత్నం జరుగుతోంది. అయితే కేవలం భేటీలు జరపడం వల్ల ఉపయోగం లేదని, రాష్ట్రంలో స్థిరమైన పారిశ్రామిక విధానం ఉంటేనే కంపెనీలొస్తాయని ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. మంత్రి నారా లోకేష్ ఈ పర్యటనలో కీలకంగా వ్యవహరించడంపై వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తోంది. లోకేష్ను ఒక సమర్థవంతమైన నాయకుడిగా, భావి ముఖ్యమంత్రిగా చిత్రీకరించడానికి Chandrababu దావోస్ వేదికను వాడుకుంటున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. పెట్టుబడుల పేరుతో తన కుమారుడికి గ్లోబల్ ఎక్స్పోజర్ ఇవ్వడమే బాబు అసలు ఎజెండా అని వైసీపీ వాదిస్తోంది. అయితే IT మంత్రిగా విదేశీ సంస్థలతో చర్చలు జరపడం లోకేష్ బాధ్యత అని కూటమి ప్రభుత్వం సమర్థించుకుంటోంది. ప్రతి ఏటా దావోస్ నుంచి లక్షల కోట్ల ఎంఓయూలు వస్తుంటాయి. కానీ అందులో వాస్తవంగా గ్రౌండ్ అయ్యేవి పది నుండి పదిహేను శాతం లోపే ఉంటున్నాయని గణాంకాలు చెబుతున్నాయి. గత ఏడాది చేసుకున్న ఒప్పందాల్లో ఎన్ని పరిశ్రమలు పనులు మొదలుపెట్టాయి, ఎంతమందికి ఉద్యోగాలిచ్చారు అని విపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. పేపర్లపై సంతకాలు చేయడం సులభమే కానీ భూసేకరణ, అనుమతులు, స్థానిక మౌలిక సదుపాయాలు కల్పించి పరిశ్రమలను క్షేత్రస్థాయికి తీసుకురావడంలోనే ప్రభుత్వ చిత్తశుద్ధి దాగి ఉంటుందని విపక్షాలు విమర్శిస్తున్నాయి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా చెప్పుకోదగ్గ పెద్ద పరిశ్రమ ఏదీ రాలేదని వైసీపీ అధ్యక్షులు జగన్ విమర్శిస్తున్నారు. గతంలో తాము తెచ్చిన పరిశ్రమలకే ఇప్పుడు రిబ్బన్ కట్టి సొంత డబ్బా కొట్టుకుంటున్నారని ఆయన ధ్వజమెత్తుతున్నారు. మీ విజన్ వల్ల వచ్చిన కొత్త ఉద్యోగాలెన్ని అని నిలదీస్తున్నారు. కేవలం ప్రచారానికే పరిమితం కాకుండా నిరుద్యోగ యువతకు భరోసా ఇచ్చేలా వాస్తవ గణాంకాలను బయటపెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం చేసే ప్రతి పర్యటనను విపక్షం తప్పుబట్టడం, విపక్షాల విమర్శలను ప్రభుత్వం తోసిపుచ్చడం సాధారణమే. కానీ సీఎం Chandrababu కంటే మంత్రిగా ఉన్న లోకేష్ను ఎలివేట్ చేయడం, పెట్టుబడులను లోకేష్ తీసుకొస్తున్నట్లు ప్రచారం చేయడం వెనుక రాజకీయ ఉద్దేశాలున్నాయని వైసీపీ ఆరోపిస్తోంది. ఏపీకి ఇప్పుడు కావలసింది కేవలం ఎంఓయూలు కాదని పారిశ్రామిక విశ్వాసమని వైసీపీ వాదిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో కంపెనీలు వెనక్కి వెళ్లాయని Chandrababu అంటుంటే, బాబు హయాంలో అంతా మాయాజాలమని జగన్ అంటున్నారు. రాజకీయ వైరం ఎలా ఉన్నా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వచ్చిన పెట్టుబడులు గ్రౌండ్ అవ్వడం ముఖ్యమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.